హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అంటే దేవుడి దయ వల్ల చాలా అంటే చాలా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. సో అందరూ పండగ చాలా హ్యాపీగా చాలా జాగ్రత్తగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా చట్నీ అయితే చేయబోతున్నానండి. అంటే ఆంధ్రమాత గోంగూర గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నానండి. సో చాలామంది అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే చేసుకుంటారు, ఎవరి స్టైల్ వాళ్ళు చేసుకుంటారు. సో మేము ఎప్పుడు చేసుకునే విధానమే మేము ఇప్పుడు చూపించబోతున్నాం అనమాట. సో దానికోసం నేను అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాము. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చక్కగా అంటే ఎర్ర గోంగూర అయితే దొరికిందండి. చక్కగా రెండు కట్టలు అయితే తీసుకొని చక్కగా తీసేసుకొని కడిగి నీట్గా అయితే పెట్టుకున్నాను. అలాగే మన ఆంధ్రాలోనైతే చక్కగా మంచిగా పుల్ల పుల్లగా ఉండే గోంగూర అయితే ఉండేదన్నమాట. అలాగే దాంట్లోకి ఒక వంద గ్రాముల ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అలాగే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. సో ఇప్పుడు ఈ కొంచెం ఐటమ్స్తో నేనైతే చక్కగా పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి అయితే చేయబోతున్నానండి. సో మనం అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. సో ముందుగా అయితే నేను ఒక బాండి తీసుకున్నానండి. చక్కగా ఇవి లైట్గా వేయించుకోవాలి కదా. సో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని వీటిని అయితే వేయించుకుందామండి. ఇప్పుడు ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నానండి. ఇవి అలా వేగుతూ ఉండండి. ఇంకా ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం వేసుకుంటే బెటర్ అండి. సో నేనైతే సరిపడా అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని అయితే ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగైతే వేయించుకుందామండి, లో లో ఫ్లేమ్లో పెట్టేసి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా ఇలాగైతే వేయించుకున్నానండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టి పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలాగైతే వేయించుకున్నాను. సో ఇప్పుడు ఎండుమిర్చి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అలాగే ముందుగా చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర అయితే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉండిపోయింది కాబట్టి చాలండి వేయించుకోవడానికి.
సో కొంతమంది అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటారు, అంటే గోంగూర ఉడకడానికి అట్లాగా. అసలు అయితే మామూలుగా ఊరికనే మగ్గిపోద్ది అనుకోండి. సో ఇంకొంచెం బాగా ఉడికించుకోవడానికి అలాగైతే చేస్తారు. నేనైతే దీంట్లో కొంచెం ఆయిల్ ఉంది, అలాగే మనం కడిగేసి పెట్టాం కదా ఆల్రెడీ, ఆకుల్లో అయితే కొంచెం వాటర్ వస్తుంది, దాంతో మగ్గిపోద్దండి. సో నేనైతే ఇలాగే చేస్తాను. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉడికించేసుకుందామండి మగ్గి. సో మేము కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలనుకున్నామండి, అంటే సంక్రాంతి పండగకి అక్కడికి ఆంధ్రాకి వెళ్ళిపోవాలనుకున్నాము. సో చాలామంది ఇటు నుంచి అందరూ వెళ్ళిపోయారండి. సో నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం అనుకుంటున్నాము ఇంకా వెళ్ళడానికి. సో అందరూ అయితే పండగ బాగా జరుపుకోండి. అందరికీ ఇంకొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఇంకొకసారి అయితే ఇలా తిప్పేసుకున్న తర్వాత, అంటే మధ్య మధ్యలో మనం ఆ పైన ఉన్నది కిందకి వేసుకుంటూ ఉంటే ఉడికిపోద్ది అనమాట తొందరగా. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగా అంటే ఆకులతో ఉన్న ఆ వాటర్ అట్లా వచ్చేస్తుంది, ఇంకా దాంతోనే మగ్గిపోద్ది. చూసారు కదండి, చాలా బాగా ఉడికిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఈ వాటర్ అంతా అంటే కొంచెం ఇంకొంచెం ఉడికించేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వాటర్ అంతా డ్రై అయిపోయింది అనమాట, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, నేనైతే అంటే రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆరిన తర్వాత ఇంకా మిక్సీ అయితే వేసేసుకుంటాను. రోట్లో అయినా నూరుకోవచ్చండి, రోట్లో నూరితే ఇంకా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. సో మనం ముందుగా అయితే ఎండుమిర్చి ఇంకా ధనియాలు అయితే వేయించుకున్నాం కదా, ఇప్పుడు వాటిని అయితే మిక్సీ వేసేసుకుందామండి ఫస్ట్. చూసారు కదా, మనం అయితే మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి, ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, అంటే కొంచెం గట్టి ఉప్పు ఉంటుంది కదా, అదైతే చాలా బాగుంటుందండి. సో నేనైతే సాల్ట్ ఎక్కువ వాడతాను కాబట్టి ఇంకా అదే వేస్తాను. అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. సో మిక్సీ అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, చక్కగా నలిగిపోయిందండి, మెత్తగా అయింది. ఇప్పుడు మనం దీంట్లోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే పెట్టేద్దాము.
సో ఒక రౌండ్ అంటే బాగా మెత్తగా కొంతమంది అట్లా ఇష్టపడతారు కదా, సో నేనైతే ఒక రౌండ్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే కలిసిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. సో ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇంకా ఇష్టమైతే ఇట్లా కూడా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే తాలింపు అయినా వేసుకోవచ్చు, తాలింపు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మనం గోంగూర ఉడికించుకున్న బాండీ అయితే ఉంది కదా, ఇప్పుడు దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అంటే తాలింపు, అలాగే తాలింపు దినుసులు అండి. చక్కగా దాంట్లోనే జీలకర్ర అన్నీ అయితే ఉన్నాయి కదా. అలాగే మూడు ఎండుమిర్చి అండి, అలాగే కరివేపాకు. చూసారు కదండి, ఇప్పుడైతే గోంగూర చట్నీ అయితే రెడీ అండి. ఇంకా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, స్మెల్ అయితే మామూలుగా లేదు. చూసారు కదా, సో గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. సో ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా అయితే గోంగూర ఇష్టపడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు, సో కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.